ప్రశ్న: వెడల్పు మరియు పొడవుల నిష్పత్తి 2:5 అని ఇయ్యబడినది. క్రింది పట్టికను పూరించండి. మొదటిది గది వెడల్పు, రెండోది గది పొడవు. గది వెడల్పు మరియు గది పొడవు మీటర్లలో ఇచ్చాడు. గది వెడల్పు 10 క్వశ్చన్ మార్క్ 40, అలాగే గది పొడవు 25 50 క్వశ్చన్ మార్క్. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. వెడల్పు మరియు పొడవుల నిష్పత్తి 2:5 అని ఇచ్చారు. అయితే ఈ పట్టికని పూరించమన్నారు. చూడండి, మొదటిది గది వెడల్పు 10 అయినప్పుడు గది పొడవు 25 ఉంది, అంటే 10:25. దీన్ని 10/25గా కూడా రాసుకోవచ్చు. పైన కింద 5 చే భాగిద్దాం. 5 చే భాగించినట్లయితే 5 రెళ్ళ, అలాగే 5 ఐదుల 25 వస్తుంది. కాబట్టి 2/5 వచ్చింది. అంటే ఇది 2:5 నిష్పత్తిలో ఉంది కదా. ఇప్పుడు రెండో దాన్ని చూద్దాం. రెండోది క్వశ్చన్ మార్క్ మరియు 50. వెడల్పు మరియు పొడవు వీటి యొక్క నిష్పత్తి 2:5 అని ఇచ్చారు. అంటే 2/5 is equal to ఈ క్వశ్చన్ మార్క్ బదులు ఎక్స్ రాసుకుందాం. దీన్నే మనం కనుక్కోవాల్సినది. ఎక్స్ బై 50. అయితే క్రాస్ మల్టిప్లికేషన్ చేయగా మనకి x is equal to 2/5 into 50 వస్తుంది. 5 ఒకట్లు 5 పదులు. కాబట్టి x is equal to 2 into 10 is equal to 20 వచ్చింది. అంటే గది వెడల్పు 20 మీటర్లైనచో గది పొడవు 50 మీటర్లు ఉంటుందన్నమాట. ఇప్పుడు మూడో దాన్ని చూద్దాం. మూడోది 40 మరియు క్వశ్చన్ మార్క్. ఇది కూడా వెడల్పు మరియు పొడవుల నిష్పత్తి 2:5 ఉంటుంది అని ఇవ్వబడింది కదా, దాన్ని ఉపయోగించుకుని సాల్వ్ చేద్దాం. 2/5 is equal to 40 by x. ఇప్పుడు మనం క్రాస్ మల్టిప్లికేషన్ చేయగా 2x is equal to 40 into 5 వచ్చింది. అయితే ఇరువైపులా 2 చే భాగిద్దాం. అప్పుడు ఎడం వైపు 2 మరియు 2 క్యాన్సిల్ అయ్యి x మిగులుతుంది. కుడివైపు 2 ఒకట్లు 2 ఇరవైల 40, కనుక 20 ఇంటూ 5 అంటే 100.
కాబట్టి ఎక్స్ విలువ 100 వచ్చింది. అంటే 40 గది వెడల్పు అయితే గది పొడవు 100 మీటర్లు అవుతుందన్నమాట. కనుక ఈ పట్టిక పూర్తయింది కదా. ఇక్కడ క్వశ్చన్ మార్క్ బదులు 50 పైన మనం 20ని రాసుకుందాం. అలాగే 40 కింద మనం 100ని రాసుకుందాం. కనుక ఈ పట్టిక పూర్తయింది. వచ్చే వీడియోలో ఇంకో లెక్కను చూద్దాం.